నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గులాబీ శ్రేణుల నిరసన, ప్రెస్ క్లబ్లో గోలివాడ ప్రెస్ మీట్, గని మీద సిఐటి సమావేశము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఎన్నికల్లో తెలంగాణ రైతాంగానికి 100% 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ 40% మందికి మాత్రమే రుణమాఫీ చేసి రైతాంగాన్ని దగా మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చేదాకా వదిలిపెట్టేది లేదని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ కోసం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ రైతు ధర్నా కార్యక్రమాన్ని మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ ప్రారంభించారు, చేపట్టారు. ముందుగా తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కోరుకంటి చందర్ మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి ఇప్పుడు 40% మందికి మాత్రమే రుణమాఫీ చేసి రైతులను మోసం చేసిందన్నారు. ఎన్నికల సమయంలో ఒక మాట, ఎన్నికలు అయ్యాక మరో మాట, ఓడ దాటే వరకు ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడ మల్లన్న అన్న చందనంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆముల నారాయణ, బాదె అంజలి, గాదం విజయ, కల్వర్చెర్ల కృష్ణవేణి, జేవి రాజు, నారాయణ దాస్ మారుతి, రాకం వేణు, మేడి సదయ్య, చల్లగురుల ముగిలి, పిల్లి రమేష్, బొడ్డుపల్లి శ్రీనివాస్, ముద్దసాని సంధ్యారెడ్డి, బొడ్డు రవీందర్, అచ్చవేణు తదితరులు ఉన్నారు.
రుణమాఫీ! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్! జై తెలంగాణ! జై రైతులకు, రైతులకు, రైతులకు!
ఎన్నికలప్పుడు 40,000 కోట్లు రుణమాఫీ చేస్తామని ప్రకటించినటువంటి ఇదే రేవంత్ రెడ్డి మళ్ళొక్క సందర్భంలో 35 కోట్లు, 35,000 కోట్లు తోని సరిపోతుందని మాట్లాడినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి కేబినెట్ తీర్మానం 26,000 కోట్లు మాత్రమే తీర్మానం చేసి 18,000 కోట్లు మాత్రమే ఇలా రైతులకు ఇచ్చి 100కు 100% చేశాం, 2 లక్షల రుణమాఫీ చేశామని ఇలా మోసం చేస్తూ ఇలా రైతుల నోట్లో మన్ను కొడుతున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని రైతాంగమే గద్దె దించాల్సినటువంటి సందర్భం వచ్చింది. అందుకోసమే బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి ప్రజల పక్షాన, ప్రజల ఆకాంక్ష కోసం, ప్రజల ఆలోచన కోసం ఉద్యమాలు చేసినటువంటి పార్టీ. ఈరోజు రైతుల పక్షాన, రైతుల కోసం ఎలాంటి ఆంక్షలు లేకుండా 100కు 100% కేసీఆర్ గారు ఇచ్చినటువంటి విధంగా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది.
సింగరేణి వాస్తవ లాభాలు ప్రకటించి కార్మికులకు 30% వాటా చెల్లించాలని సిఐటి రాష్ట్ర కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు డిమాండ్ చేశారు. ఈరోజు జీడీకే వన్ ఇంక్లైన్లో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 20 నుండి 28 వరకు చేపట్టిన దశల వారీ ఆందోళన పోరాటాల్లో భాగంగా 13 డిమాండ్లతో కూడిన గోడ పోస్టర్ను ఆవిష్కరించి సంతకాల సేకరణకు ఈరోజు జీడీకే వన్ ఇంక్లైన్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ముత్యంరావు మాట్లాడుతూ సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి 8 నెలలు గడిచిపోయినా కార్మికులకు ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదన్నారు. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి కూడా ఇంతవరకు కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యంతో గుర్తింపు పొందిన కార్మిక సంఘాలతో చర్చించలేదని అన్నారు. ఏటీసీ కార్మికుల సమస్యలపై ప్రశ్నిస్తే గుర్తింపు సంఘం లేదని కుంటి సాకులు చెప్తూ అధికార కార్యక్రమాల్లో పాల్గొంటూ ఏఐటీసీ పబ్బం గడుపుకుంటుందని ఆరోపించారు. సింగరేణి యాజమాన్యం 2 సంవత్సరాల కాల వ్యవధిలో ఎన్నికలు జరిగిన తేదీ నుండి గుర్తింపు పత్రం ఇవ్వాలని, లేదంటే ఎన్నికలు రద్దు చేసి తిరిగి ఎన్నికలు నిర్వహించాలని, అప్పటి వరకు పెండింగ్లో ఉన్న సమస్యల కోసం అన్ని కార్మిక సంఘాలతో చర్చించాలని, పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేదంటే అన్ని కార్మిక సంఘాల కార్మికులను ఐక్యపరిచి రాష్ట్ర స్థాయి పోరాటాలకు నిర్మిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మండే శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు తోట నరహరిరావు, గని పిట్ కార్యదర్శి దాసరు సురేష్, అసిస్టెంట్ పిట్ కార్యదర్శి ఈ సాగర్ తదితరులు ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో కష్టజీవుల బతుకులను ఇక్కడి పాలకులు ఆగం చేస్తున్నారని ఎన్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు గోలివాడ ప్రసన్న కుమార్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో గోలివాడ ప్రసన్న కుమార్ మాట్లాడారు. ఈ విలేకరుల సమావేశంలో ఎన్సీపీ పార్టీ జిల్లా నాయకులు చెన్నూరు నాగరాజు, గుళ్లపల్లి రాజ్కుమార్, కోట శ్రీనివాస్, మామిడిపల్లి రాజేశ్వరి, నూనె కనకలక్ష్మి, అర్కుటి పద్మ, దేశభక్తుల రజిత, గుంటి విజయలక్ష్మి, బద్రి లక్ష్మి, మడిపెల్లి దేవమ్మ, ఇరుకుల్ల లక్ష్మి తదితరులు ఉన్నారు.
రామగుండం నియోజకవర్గం లోపల ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు రామగుండం నియోజకవర్గం లోపల కక్షాపూరిత రాజకీయాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం కూడా సమర్థనీయం కాదు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు కొంతమంది అతనికి పనిచేయలేనటువంటి ఒక కక్షతోటి ఈరోజు వారి యొక్క కడుపు కొట్టేటువంటి పని చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు చూసుకుంటే ఫ్లెక్సీలు ఏవైతే మనకు రామగుండం కార్పొరేషన్ లోపల సుమారు 250 నుంచి 280 ఫ్లెక్సీ బోర్డులను అకారణంగా తీసివేయడం జరిగింది. కనీసం మన గోదావరిఖని లోపల 10 ఫ్లెక్సీ షాపులు ఉన్నాయి. వారు అప్పులు తెచ్చి బ్యాంకుల నుంచి లోన్ తీసుకొని తర్వాత ఇతర ఇతర డబ్బులు వాళ్ళు సమకూర్చుకొని వారు కొంత ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. ఫ్లెక్సీ షాపులు వారి యొక్క వెబ్ డిజైన్ చేసేవారు, ఫ్లెక్సీలు కట్టేవాళ్ళు సుమారు ఈ అనాలోచిత చర్య వల్ల 200 మంది ఉపాధికి గండిపడ్డది. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా ఈరోజు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వాళ్ళ చర్యల వల్ల ఆదాయాన్ని కూడా ఈరోజు గండిపడ్డటువంటి పరిస్థితులు వచ్చినాయి. సంవత్సరానికి 40 లక్షల రూపాయలు సుమారు వీళ్ళు ప్రతి సంవత్సరము వీరు ట్యాక్స్ కడతా ఉన్నారు మున్సిపాల్కి. ఆ 40 లక్షల ఆదాయము, అదేవిధంగా వారి యొక్క కడుపుల పైన కొట్టేటువంటి కార్యక్రమము ఎమ్మెల్యే గారు చేపట్టడం జరిగింది. ఎమ్మెల్యే గెలిచారు, సంతోషము. మీరు ప్రజలకు పనిచేయండి, కక్షాపూరిత రాజకీయాలు మానుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంట్లో చాలా మంది కనీసం ఈరోజు వారి యొక్క షాపులకు రెంట్ కట్టుకోలేని పరిస్థితులల్లా ఫ్లెక్సీ షాప్ యజమానులు ఉన్నారు, ఈఎంఐ కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. వారు రేపు అప్పుల పాలై రేపు ఆత్మహత్య చేసుకొని వారి కుటుంబం రోడ్డున పడితే వారి బాధ్యత ఎవరు తీసుకుంటారు అని చెప్పేసి నేను ఎమ్మెల్యేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇదే విషయము ఒకవేళ హైవేల మీద ఫ్లెక్సీ ఉండొద్దు అంటే ఫ్లెక్సీల వల్ల ఏ ఒక్క ప్రమాదం కూడా ఈరోజు జరగలేదు. కానీ హైవేల మీద వైన్ షాపులు ఉన్నాయి, బార్లు ఉన్నాయి, మరి వాటిని తీయట్లేదే. ఇదే ఎమ్మెల్యే గారికి దమ్ము ధైర్యం ఉంటని అడుగుతా ఉన్నా. ముందుగా ఉన్నటువంటి హైవేల మీద ఉన్నటువంటి వైన్ షాపులని 100 మీటర్ లోపలికి పంపించండి, మీరు బార్లని 100 మీటర్ లోపల పంపించండి. దానివల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. హైవేల మీద సిగ్నల్స్ ఉండొద్దు అంటారు, మరి సిగ్నల్స్ ఎందుకు ఉన్నాయి రామగుండం కార్పొరేషన్ లోపల? ఆ సిగ్నల్స్ వల్ల కూడా ప్రమాదాలు జరిగిన సంఘటన మన రామగుండం కార్పొరేషన్లో ఉన్నది. ఒకసారి సిగ్నల్స్ వస్తాయి, ఒకసారి సిగ్నల్స్ రావు. దానివల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఫ్లెక్సీల వల్ల ఎటువంటి ప్రమాదాలు జరిగినాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఫ్లెక్సీ షాప్ యజమానులు భయపడతా ఉన్నారు, భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు, వారి అనుచరులు ఏం చేస్తారు, మా యొక్క బిజినెస్ దెబ్బతింటా ఉన్నది, మాకు కనీసము రోజుకి నెలకు కనీసం వారి కుటుంబం గడవలేని పరిస్థితులలో వారి కుటుంబాలు ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవాలి. ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తా ఉన్నా, 200 మంది ఉపాధి మీరు కొడతా ఉన్నారు, కష్టజీవులు వారి యొక్క కడుపుల మీద మీరు మీ బుల్డోజర్లని తోలుతా ఉన్నారు. ఈ చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎన్సీపీ పార్టీ పక్షాన మేము వారికి మద్దతుగా నిలుస్తాం. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, మీరు హైవేల మీద ఉన్నటువంటి బార్ షాపులని, వైన్ షాపులని తర్వాత ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించండి, వాటి తర్వాత ఫ్లెక్సీల మీద రండి. మేము కోరుతా ఉన్నాం, ఏదైతే ఫ్లెక్సీలు ఉన్నాయో మీరు వెంటనే వాటిని మళ్ళీ ఏర్పాటు చేయించి వారికి ఒక ఉపాధి చూపెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇంతటితో Gandhi Giri వార్తలు సమాప్తం. నమస్కారం.